మమ్మల్ని మీ బాబులే ఏం చేసుకోలేకపోయారు, మీరేం చేస్తారు అని మాట్లాడుతున్నారు. మా బాబులు ఏం చేశారో ఏం చేయలేదో అందరికీ తెలుసు. ఎవరైనా మీ ఇళ్లలో పెద్దోళ్ళు ఉంటే అడిగి కనుక్కోండి. మీకు ఎలా పనిచేశానో, మీరు గెలిచిన తర్వాత మినిస్టర్లు అయిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా గౌరవించానో మీ చుట్టూ ఉన్న కార్యకర్తలకు అందరికీ తెలుసు. నువ్వు టికెట్ తెచ్చుకున్నావు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, మినిస్టర్ అయ్యావు. ఈరోజు నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నావు. పార్టీ కోవర్టులు కుక్కలు ఉన్నాయి పార్టీలో, ఇళ్లలో ఇంచి లాగి కొడతామని మాట్లాడుతున్నావు. నిజంగా నేను కోవర్టులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తన, తెలుగుదేశం పార్టీ నాయకుడు రాయచోటి ప్రజలందరికీ తెలుసు. రెడ్డి వరప్రసాద్ అని గాండ్ల కార్పొరేషన్ కు మాజీ డైరెక్టర్ గా పనిచేశాడు. వాళ్ళ గాండ్ల సామాజిక వర్గంలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు కలిగిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఒక్క నా వెనకాల తిరిగినాడు, నా పోస్టింగ్ పెడుతున్నాడు అని మీరు అంగళ్ళలో దూరి దాదాపు 4 స్కూటర్లలో 12 మంది యువకులు వచ్చి ఆ పిల్లని ఒకతను లోపలికి వచ్చి డోలో టాబ్లెట్ ఇవ్వమంటే అతను వంగాడు, ఇలా టాబ్లెట్ తీసుకుందామని. అలాగే టేబుల్ మీద వంగోబెట్టి దాదాపు 12 మంది షటర్ దించి అతని మీద దాడి చేశారు. అతని శరీరంలో నుంచి వచ్చిన ప్రతి రక్తపు చుక్కకు కూడా మీరు రేపు సమాధానం చెప్తారు. ఎవరిని వదలండి. ఎవరైతే 4 స్కూటర్లలో వచ్చి 12 మంది ఆ పిల్లని మీద దాడి చేశారో ఈ రోజు చెప్తున్నా, ఎవరిని వదలని గుర్తు పెట్టుకోండి. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, మీకు అందరూ సపోర్ట్ చేయొచ్చు, ఆ వీడియోలను మీరు మాయం చేయొచ్చు. ఆ 12 మంది ఎవరో నాకైతే తెలుసు. అర్థమైందా? ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నా, ఆ పిల్లలకు కూడా మీకు కుటుంబాలు ఉన్నాయి. మీరు ఈరోజు ఏదో మద్యం మత్తులో వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళు ఎవరో చెప్పారు, ఈరోజు అధికారం ఉంది కదా అని తెగించి మీరు వచ్చి అనవసరంగా మీకు సంబంధం లేని విషయాల్లో ఈరోజు దాడి చేస్తున్నారు. మీ కుటుంబం రేపు పొద్దున ఎవరైనా మీ మీద దాడి చేస్తే మీ కుటుంబంలో కూడా ఎంతో మంది ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత బాధపడతారు. ఆ పిల్లోడు స్వతంత్రంగా కష్టపడి ఆ స్థాయికి వచ్చిన వ్యక్తి. నిజంగా నేను కూడా గలాటలు చేయండి అని పర్మిషన్ ఇచ్చినారనుకోండి, నా దగ్గర ఎంతమంది ఉన్నారో మీరేదన్నా గలాటా చేయాలంటే మందు బాటిల్లో బిర్యానీ పొట్లమో వేయాలా? ప్రసాద్ బాబు హాని జరిగింది అని తెలిస్తే నా పర్మిషన్ కూడా వాళ్ళకి అవసరం లేదు, వచ్చి మీద పడిపోతారు. వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం నేను ఎంతో కట్టడి చేసి పట్టుకొని ఉండా. మాకు గలాటాలు కొత్త కాదు. మేము గలాటాల్లో ఆ రోజు పాలకొండ నాయుడు గారు రాజకీయాల్లో వచ్చిన పరిస్థితులు ఎలాంటివో మీకు తెలుసు. 78 నుంచి 2025 వరకు పాలకొండ నాయుడు గారు ఏ రోజు వెనకడుగు వేయలే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను రాజకీయంగా అడుగు పెట్టినప్పటి నుంచి నేను ఎప్పుడూ తల వెనక్కి తిరిగి చూసుకోలే. మీరు మర్చిపోయినారేమో, ఎవరినైనా అడిగి గుర్తు తెచ్చుకోండి. దేనికి భయపడే వ్యక్తిని కాదు. నా దగ్గర నన్ను అభిమానించే పిల్లోళ్ళు నేను నిజంగా కట్టడి చేస్తున్నా. నన్ను రోజుకు ఒకసారి తిట్టుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఏడో ఒకసాట వాళ్ళు భోజనం చేసేటప్పుడు ఏడో ఒకసాట ఈయన అన్ని మా చేతులు కట్టిపడేశాడు, కాళ్ళు కట్టిపడేశాడు, మా నోరు కట్టేశాడు. ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు. వాళ్ళకు నా వల్ల, నా స్వార్థ రాజకీయాల వల్ల వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పడితే ప్రతి కుటుంబంలో అందరూ ఇబ్బంది పడతారు, బాధపడతారనే ఉద్దేశంతో నేను వీటిని ప్రోత్సహించడంలే. దాన్ని నా చేతగాని తనం అనుకోవద్దండి. ఎందుకంటే నన్ను ఏదన్నా చేస్తే నన్ను చూసుకునేదానికి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జోలికి వస్తే ఖచ్చితంగా నేను కూడా ముందరికి రావాల్సి ఉంటుంది. తర్వాత జరిగే పరిణామాలకు అందరికీ చెప్తున్నా, తర్వాత జరిగే పరిణామాలకు నాది బాధ్యత కాదు. ఏ రోజన్నా రాయచోటి నియోజకవర్గంలో మీరు గెలిచిన తర్వాత ఇన్ని ప్రోగ్రామ్స్ తెలుగుదేశం పార్టీ జరిపారు. ఏ రోజన్నా నన్ను పిలిచారా? నన్ను తెలుగుదేశం పార్టీలో కోవట్టుకుంటా అంటారా? ప్రసాద్ మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దండి, దెబ్బతినిపోతారు.